శేరిలింగంపల్లి నియోజకవర్గం కొండాపూర్ డివిజన్ రాఘవేంద్ర కాలనీలో హీరో కిడ్స్ ప్రైమరీ స్కూల్లో బతుకమ్మ సంబరాల్లో విద్యార్థుల తల్లిదండ్రులు కలిసిమెలిసి వివిధ రకాల పూలతో బంతిపూలు, చామంతి పూలు, తంగేడు పూలు, గన్నేరు, మందార పూలతో అందంగా బతుకమ్మను అలంకరించి తొమ్మిది రోజుల బతుకమ్మ పండుగ ప్రాధాన్యత గురించి విద్యార్థులకు తెలియజేశారు. అనంతరం ఆటపాటలతో బతుకమ్మ సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా Hero Kids Primary School M D Abdul Rasheed మీడియాతో మాట్లాడుతూ, బతుకమ్మ పండుగ తెలంగాణలో పూజించే సంస్కృతి తెలంగాణలోనే ఉందని, ఈ విధానాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన తెలంగాణకు దక్కుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. I don't know about much in Telugu, but I can say in English. Happy Bathukamma to one and all. Happy Navaratri to one and all. And in I'm from the Eurokids School Center head, and I run the preschool. And even I thanks each and everyone, media persons as well as the parents, teachers, my colleagues, neighborhood in the society, each and everyone who attended the function very well. Thank you so much for your love and support me. And I expect these things from our media persons also, so that every year I can celebrate this event successfully and make our children to love and entertain in the society. And they should also encourage for the culture for, uh, programs. Why? Because nowadays everybody are in the uh, in their own way, like uh, parents with, with one kid, but they don't have a unity ga- gatherness. So in a school premises, we have uh, the opportunity to gathering with the parents, with the elder persons, as well as the community persons, so that they can enjoy well and uh, give me a support, moral support, as well as educational support in the society. Thank you so much.
Euro Kids Kondapur రాఘవేంద్ర colony branch తరపు నుంచి ఈరోజు దసరా నవరాత్రుల సందర్భంగా ఆ, బతుకమ్మ ఉత్సవాలను ఘనంగా నిర్వహించడం జరిగింది. విద్యార్థుల విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు, అలాగే కాలనీ యొక్క పెద్దలు అండ్ కాలనీ యొక్క సొసైటీ సభ్యులు, ఆ, ఇరుగు స్కూల్ తరపు నుంచి ఇరుగు పొరుగు వారు కూడా విచ్చేసి ఈ యొక్క వేడుకను ఉమ్, విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. ఆ, ప్రత్యేకంగా పత్రికా ఆ, విలేకరులకు అండ్ పత్రికా ప్రతినిధులకు, ఆ, మీరు వచ్చి ఈ వీడియో I mean video తీసుకొని ఇక్కడ నుంచి ఫొటోస్ తీసుకొని మీరు ఏదైతే కవరేజ్ చేస్తున్నారో ఇది ఇంకొక పది మందికి ఒక మెసేజ్. ఆ, తెలంగాణ సాంప్రదాయము ఏదైతే ఉందో, తెలంగాణ ఉద్భవించిన తర్వాత జరుగుతున్న పదకొండవ దసరా ఉత్సవాలు ఇంత దిగ్విజయంగా రాష్ట్రం నలుమూలల ఘనంగా అందరూ సుఖ సంతోషాలతో జరుపుకోవాలని యూరోకిడ్స్ బ్రాంచ్ తరపు నుంచి నేను, నా సిబ్బంది అందరూ కూడా మీకు అడ్వాన్స్ దసరా విషెస్ తెలియజేస్తూ మీకు అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. Thank you.